సకల సమస్యల పరిష్కారాలయం ఓం జ్వాలా ముఖేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును భర్త పరస్తి వ్యామోహం భార్య పరపురుష సహవాసం నుండి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ పురుష వశీకరణ ప్రేమ సమస్య ప్రేమ వివాహం అత్త కోడళ్ల సమస్యలు భార్య భర్తల సమస్యలు లైంగిక సమస్య సంతాన సమస్య ఎటువంటి సమస్యలకైనా గుప్త సమస్యలకైనా నూరు శాతం మూడు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక అహోరాత్రం ఆచార్య గురూజీ ఫోన్ నెంబర్ నైన్ జీరో వన్ ఫోర్ డబల్ త్రీ నైన్ డబల్ త్రీ ఎయిట్ మూడు రోజుల్లో నూరు శాతం పరిష్కారం చూపబడును నమ్మకంతో కాల్ చేయండి సింహరాశి జాతకులకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు ఈ రోజున ఈ శిక్ష తప్పదు భగవంతుని పరీక్షా కాలంగా ఈ రోజు గురించి మీకు చెప్పుకోవాలి ఎందుకంటే గోచార రీత్యా గ్రహ స్థానాలను బట్టి ఇలా మారబోతుంది ఏం జరగబోతుందో వీడియోలో తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము ఎదటి వారితో ఆకర్షణీయంగా మాట్లాడి చక్కటి ఆకర్షణ వీరుకుంటుంది ఈ రాశి వారు స్నేహితులతో కుటుంబ సభ్యులతో సరదాగా సమయం గడపడానికి ఇష్టపడుతుంటారు ఈ రాశి వారిని ముఖ్యంగా చూస్తే ఈ రోజున ఖచ్చితంగా ఈ శిక్షను అయితే అనుభవించాల్సింది ఇక ఈ రోజు మీరు నరకాన్ని చూస్తారని చెప్పొచ్చు ఇక ఆ శిక్ష దేనివల్ల అంటే కొంతకాలంగా ఎవ్వరికీ చెప్పుకోలేని ఒక అనారోగ్య సమస్యతో ఇబ్బంది పడుతున్నారు అది ఎంత బయటికి చెప్పనప్పటికీ ఎన్ని రకాల వైద్యాలను మీరు తీసుకున్నా కూడా వీరికి ఆ యొక్క సమస్య ఎప్పుడు కూడా పరిష్కారం కాలేదు ఆ సమస్యతో పాటు ఎప్పుడూ లోపల మదన పడుతున్నారు ఇక అది ఇప్పుడు మీకు మరింత ఇబ్బందికరం అవుతుంది ఆ బాధను భరించలేక నరకాన్ని చూస్తారు ఇక ఆ బాధతో మీరు వెలవెళ్ళాడిపోతారు తప్పని పరిస్థితుల్లో కుటుంబానికి చెప్తారు అనారోగ్య సమస్య కారణంగా ముఖ్యమైన పన్నన్ని వాయిదా వేసుకుంటారు ఆరోగ్య రీత్యా డబ్బు ఖర్చు కాకుండా పొదుపు చేసుకోవడానికి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు అన్ని విషయాల్లోనూ పొదుపు మంచిది కానీ ఆరోగ్యం విషయంలో ధనాన్ని పొదుపు చేయడం మంచిది కాదు మీ యొక్క కుటుంబానికి కానీ మీకు కానీ మీ ఆరోగ్యం అనేది చాలా అవసరం దయచేసి ఇటువంటి పరిస్థితుల్లో ఆ జాగ్రత్తలు మాత్రం తీసుకోదు ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క పరిస్థితి కూడా దేవుడు చూస్తూ ఊరుకోడు మీ యొక్క దానగుణం మంచితనం చేసే మంచి పనులు అన్ని కూడా భగవంతుడు ఎప్పుడూ చూస్తూనే ఉన్నాడు ఇక మీరు ఇబ్బంది పడేటటువంటి ఈ సమస్యను మీ ముందు నుంచి తీసివేయబోతున్నాడు ఈ రాశి వారికి శారీరక అలసట అనేది కూడా చాలా ఎక్కువగా కనిపిస్తోంది వెన్నునేపి తలనొప్పి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం పఠించండి తులసి కోటకు దీపం పెట్టడం వల్ల కూడా మరిన్ని శుభకర మేలుకర ఫలితాలు పొందుకుంటారు అంతా మంచి జరుగుతుంది